Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి సిక్స్టీన్త్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ఈ గోచర గ్రహస్థితి అలాగే మీ జాతకంలో ఉన్న దశ అంతర్దశ గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే కన్యా రాశి వారు లాస్ట్ వన్ మంత్ కనుక మీరు పరిశీలించినట్లయితే, అంటే ఫిఫ్టీన్త్ డిసెంబర్ నుంచి కనుక చూసుకున్నట్లయితే కన్యా రాశి వారు చాలా లైఫ్ లోపల చాలా అప్ డౌన్ చూశారు. అంటే చాలా మంచి కూడా చూశారు, చాలా డౌన్ కూడా చూశారు. ఎక్కువ శాతం చెప్పాలంటే కాస్త భయాన్నే చూశారు. ఎక్కువ శాతం చెప్పాలంటే భయాన్నే చూశారు. కానీ ఇప్పుడు సిక్స్టీన్ తర్వాత ఏదైనా మారబోతుందా అంటే తప్పకుండా మారబోతుంది. కాస్త ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక మీ ఉన్నట్లయితే, వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలు కనుక ఉన్నట్లయితే ఆ సమస్యకి సంబంధించిన సమాధానం మీకు లభించబోతుంది. కాబట్టి సిక్స్టీన్ తర్వాత కన్యా రాశి వారికి కాస్త ఒత్తిడి తగ్గుద్ది. అని ఎప్పుడైతే రాహుకేతు రాశి పరివర్తన చేసుకొని ఇక మీ రాశి నుంచి కేతు వెళ్తాడో అప్పుడు ఇంకా బాగుంటుంది. దానికోసం ఇంకా టైం ఉంది, అది మే వరకు టైం ఉంది. కానీ అంతవరకు అయితే సూర్యుడు కనుక చూసుకున్నట్లయితే ఇక చతుర్థ స్థానం నుంచి పంచమ స్థానంలో అయితే రావడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ కన్యారాశి వాళ్ళు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి టైం చాలా బాగుండబోతుంది. కన్యారాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ టైంని ఉపయోగించుకోండి, ఈ టైంని చాలా ఉపయోగించుకోండి, అస్సలు వేస్ట్ కాకుండా చూసుకోండి. కొత్త కొత్త విషయాలు నేర్చుకోండి, కొత్త కొత్త విషయాలు నేర్చుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? ద్వాదశాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు అని ట్వంటీ ఫోర్త్ తర్వాత బుధుడు మీ రాశాధిపతి పంచమ స్థానంలో వెళ్ళిన తర్వాత మీరు తప్పకుండా కొత్త విషయాలు నేర్చుకొని తీరుతారు. ఆ జ్యోతిషం కావచ్చు, యోగా శాస్త్రం కావచ్చు, మెడిసిన్ కావచ్చు, లేకపోతే ప్రాబ్లంకి సంబంధించిన సొల్యూషన్ ప్రొవైడ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. మీరు రాబోయే రోజుల్లో కొద్దిగా పర్సనాలిటీ డెవలప్మెంట్ మీకు తప్పకుండా మీ లైఫ్ లోపల అవ్వబోతుంది. ఇంకొక విషయం ఇక్కడ ఏంటంటే కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో మీ బుధుడు బుధుడు చూసుకున్నట్లయితే ట్వంటీ ఫోర్త్ వరకు చతుర్థ స్థానంలోనే ఉండబోతున్నాడు. కాబట్టి ఇక్కడ బుధుడు ప్రత్యేకంగా మీకు ఏదైనా ఇబ్బంది చేస్తున్నాడా అంటే ఇబ్బంది ఉంది, నేను కాదనట్లేదు. ఎందుకంటే దశమాధిపతి చతుర్థ స్థానంలో, రాశాధిపతి చతుర్థ స్థానంలో ఉన్న తర్వాత అవుతుంది ఏంటంటే ఎక్కువ శాతం ఆలోచన గతం గురించి ఎక్కువ ఉంటుంటది. గతం గురించి గతం గురించి అంటే ఏం తెలుసా, ఎప్పుడూ ఏవో జరిగినట్టు ఉంటుంటాయి. దాని గురించి ఆలోచించి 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 మనసుని పాడు చేసుకుంటారు. ఎప్పుడో ఒక వ్యక్తి ఏదో చేశాడు దాని గురించి ఆలోచిస్తుంటారు. అలా ఆలోచించకండి. గతంలో జరిగిన మంచి కావచ్చు, గతంలో జరిగిన చెడు కావచ్చు, ఆలోచించకండి. భవిష్యత్తు గురించి కూడా ఆలోచించకండి. మీ చేతిలో ఉన్న ప్రెజెంట్ కర్తవ్యం ఏది ఉందో దాన్ని గుర్తించండి, దాని గురించి ఆలోచించండి. అది నేను చెప్పగానే ఆలోచించారు, ట్వంటీ ఫోర్ తర్వాత ఆటోమేటిక్గా మీరే ఆలోచన మారి తీరుద్ది. ఇంకొక విషయం కనుక తెలిసినట్లయితే ఏకాదశ స్థానం లోపల కుజుడు ఉండబోతున్నాడు.
ఏకాదశ స్థానంలో కుజుడు ఉన్నాడు. అష్టమాధిపతి ఏకాదశ స్థానంలో ఉండడం, అదే రకంగా తృతీయాధిపతి ఏకాదశ స్థానంలో నీచ రాశిలో ఉండడం, అది వక్రగతిలో ఉండడం వల్ల ఓకే మీకు చాలా మంచి జరుగుద్ది. ఇది ఎంతవరకు ఉండబోతుంది అంటే ట్వంటీ ఫస్ట్ వరకు ఉండబోతున్నాడు. దాని తర్వాత మళ్ళీ దశమ స్థానం లోపల రాబోతున్నాడు. ఇక్కడ ఎవరైతే Kanya Rasi వారు జాబ్ చేసేవారు ఉన్నారో, జాబ్ చేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జాబ్ ఎవరికైతే లేదో వాళ్ళకి జాబ్ దక్కే అవకాశం అయితే ఈ పదహారు రోజుల్లో ఉంది. కానీ జాబ్ చిన్నదా పెద్దదని కాకుండా మీకున్న జాబ్ ఏదైతే జాబ్ మీకు వచ్చుద్దో ఆ జాబ్ని ఉపయోగించుకోండి, దాన్ని వాడుకోండి. ఆ జాబ్లో ఎంతో కాస్త పని చేయండి. ఆ జాబ్ చేస్తూ చేస్తూ వేరే జాబ్ వెతకండి. కాబట్టి ఇంతే జాబ్ కావాలి ఇలాగే ఉండాలని మీరు నస పెట్టుకోకండి. గట్టి చేయండి, గట్టి చేయండి, పర్సనల్ డెవలప్మెంట్ పెంచుకోండి. ఆటోమేటిక్గా మీ వాల్యూ కనుక ఎక్కువ ఉన్నట్లయితే తప్పకుండా మిమ్మల్ని చాలామంది పిలుస్తారు. First of all increase your value. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా తెలుసా? మీ తృతీయాధిపతి మీ ఎఫర్ట్ ఏకాదశ స్థానంలో ఉన్నాడు, కానీ వక్రగతిలో ఉన్నాడు. కాబట్టి ఏంటంటే ఇక్కడ లభించు తీరుతా నేను కాదనట్లేదు, కానీ టైంకి లభించవు, టైంకు మీకు లభించవు. ఎందుకు అలా అంటుంది తెలుసా? షష్ఠ స్థానం లోపల ఇక్కడ మీకు సాటర్న్ ఉన్నాడు, అని షష్ఠ స్థానం లోపల మీ ధనాధిపతి కూడా ఉన్నాడు. ధనాధిపతి కూడా షష్ఠ స్థానంలోనే ఉన్నాడు. దీనివల్ల అవుతుంది ఏంటంటే మీరు ఏదైతే ఆహారం పదార్థం తీసుకుంటున్నారో దానివల్ల ఆరోగ్యం ప్రాబ్లం అవుతుంది. రాత్రి సమయకాలం లోపల చల్లని పదార్థాలు అస్సలు సేవించకండి. పెరుగన్నం కావచ్చు, రైస్ కావచ్చు, కఫ్ క్రియేట్ చేయాల్సిన పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి రాత్రిపూట పదార్థాలు అస్సలు సేవించకండి. లేకపోయినట్లయితే ఒంట్లో కఫ్ ఎక్కువ అవుతుంటుంది, దానివల్ల బాడీ ఇన్ఫెక్షన్స్ అవుతుంటాయి. అని వైరల్ ఇన్ఫెక్షన్ కూడా చాలా ఎక్కువ అయ్యే అవకాశం ఎక్కువగా Kanya Rasi వారికి కనబడుతుంది. దేవగురు బృహస్పతి భాగ్యస్థానంలో ఉండేదని మిమ్మల్ని ఉపకారం చేశారంటే తప్పకుండా చేశారు. ఎందుకంటే లాస్ట్ మంత్ చూసుకున్నట్లయితే కొన్ని సమస్యలు మీరు ఎదుర్కొన్నారు. అది దేనివల్ల అంటే గురువు ఆశీర్వాదం వల్ల మీరు ఎదుర్కొన్నారు. గురువు ఆశీర్వాదం వల్ల మీరు ఎదుర్కొన్నారు. మీ చతుర్థాధిపతి అదే రకంగా మీ సప్తమాధిపతి గురువు భాగ్యస్థానంలోనే మిమ్మల్ని ఎదుర్కోవడానికి చాలా సహకారం అయితే చేశారు. అని చతుర్థాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల మదర్ హెల్త్కి సంబంధించిన విషయాల్లో కూడా చాలా మీరు స్ట్రగల్ కూడా చూడడం జరిగింది. కానీ స్ట్రగల్ అంత ఎక్కువ ఉన్నా కూడా గురువు మంచి ఫలితాలు చేస్తాడు. గురువు మిమ్మల్ని కొన్ని విషయాల్లో తప్పకుండా కాపాడతాడు. ఇంకొక విషయం తెలుసుకోండి, ఇక్కడ మీ షష్ఠ స్థానం ప్రెజెంట్ పాపకర్తరి యోగంలో ఉంది. షష్ఠ స్థానం పాపకర్తరి యోగం అంటే ఏం తెలుసా? ఒక సప్తమ స్థానంలో రాహు, అదే రకంగా పంచమ స్థానంలో సూర్యుడు ఉండడం వల్ల ఈ షష్ఠ స్థానం పాపకర్తరి యోగంలో వెళ్ళింది. ఒక పక్కన చూసుకున్నట్లయితే మీ భాగ్యాధిపతి కూడా పా పంచమ స్థానంలో ఉండి పాపకర్తరి యోగంలో ఇరుక్కుపోయారు. ఇంకోటి మీ ధనాధిపతి కూడా పంచమ స్థానంలో ఉండి సారీ మీ షష్ఠ స్థానం నుండి పాపకర్తరి యోగం లోపల ఇరికిపోయాడు. కాబట్టి మీకు ఏంటంటే ఈ భాగ్యస్థానానికి సంబంధించిన ఫలితాలు అంత ఎక్కువ దక్కవు, ఈ ధనస్థానానికి సంబంధించిన విషయాలు కూడా ఫలితాలు ఎక్కువ దక్కవు. ఈ హౌస్ అంటే లాక్ అయింది, ఒక రకంగా చెప్పంటే లాక్ అయింది. ఇందులో ఏ ఎలాంటి ఫలితాలు మీకు రావు. కానీ ఒక విషయం తెలుసుకోండి, వ్యక్తిగత జీవితం లోపల ఆడవాళ్ళకి సంబంధించిన విషయాల లోపల గొడవల లోపల అస్సలు వెళ్ళకండి, అస్సలు వెళ్ళకండి. ఒకవేళ ఏదైనా వెళ్ళాల్సి వచ్చినట్టయితే చాలా తీవ్రమైన పరిణామాలు మీరు చూస్తారు. కాబట్టి ఆడవాళ్ళ జోలికి కన్యారాశి వాళ్ళు అస్సలు వెళ్ళకండి. అది ఇంట్లో ఆడవాళ్ళైనా కావచ్చు, బయట వారైనా కావచ్చు. ఆడవాళ్ళతోటి మీరు ఎంత దూరం ఉంటే అంత మీకు మంచి. ఇంకొక విషయం తెలుసుకోండి, ఇక్కడ ఈ రవి సప్తమ సంబంధం ఏకాదశ స్థానంతో ఉండడం వల్ల మీకు రావాల్సిన డబ్బులు ఏమైనా ఉన్నట్లయితే, మీకు రావాల్సిన డబ్బులు ఏమైనా పెండింగ్ ఉన్నట్లయితే అటుపక్క మీరు కాస్త బలంగా ప్రయత్నించినట్లయితే వచ్చే అవకాశం అయితే ఉంది, వచ్చే అవకాశం అయితే ఉంది. నేను ఎందుకంటే తెలుసా, ఈ గురువు తొమ్మిదో దృష్టి ఈ సూర్యుడి పైన ఉండబోతుంది. కాబట్టి మీకు రావాల్సిన డబ్బు వచ్చే అవకాశం ఎక్కువ శాతం అంటే బిజినెస్ లోపల అయితే కనబడుతుంది. బిజినెస్ లోపల రాబోయే రోజులు ఎక్స్పాండ్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. కన్యారాశి వారు ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో ఆ బిజినెస్ లోపల రాబోయే రోజులు ఎక్స్పాండ్ చేసే అవకాశం ఉంది. అది చేస్తే రైట్ ఆ రాంగ్ అంటే రాంగ్ అనే చెప్పలేను, కానీ రైటే ఎక్కువ శాతం అయితే ఉండబోతుంది. ఇంకొక విషయం తెలుసుకోండి, ఇక్కడ మీరు ఎప్పుడైతే ఈ కేతు మీ రాశిని వదిలేసి వేరే చోటు వెళ్తుంటే సింహరాశిలో వెళ్తాడో అప్పుడు మీకు కాస్త వ్యక్తిగత జీవితం లోపల కాస్త మెంటాలిటీ కాస్త స్ట్రాంగ్ స్ట్రాంగ్ అయ్యే అవకాశాలు ఉండబోతున్నాయి. అంతవరకు కాస్త మానసికమైన ఒత్తిడి కన్యారాశి వారికి ఉండి తీరుద్ది. కానీ ఒక మాటలో చెప్పాలంటే సిక్స్టీన్త్ థర్టీ ఫస్ట్ కన్యారాశి వారికి ఎలా ఉందంటే బాగుంది. కొన్ని విషయాల లోపల అనుకూలమైన పరిణామాలు మీరు రాబోయే రోజుల్లో తప్పకుండా కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, అదే రకంగా వ్యాపార పరంగా మీరు తప్పకుండా చూసి తీరుతారు. ప్రతిరోజు విష్ణు సహస్రనామాన్ని చదువుకోండి. ప్రతిరోజు వినాయకుడు గుడికి వెళ్ళండి. ఇరవై ఏడు ప్రదక్షిణలు తప్పకుండా చేయండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.